Hi friends, welcome to SS vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ప్రతిరోజు ఏదో ఒక ఐటెం గురించి తెలుసుకుంటాం కదా ఫ్రెండ్స్ వీడియోలో. ఈరోజు వచ్చేసి మా బిజినెస్లో గసగసాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ గసగసాలు వచ్చేసి హోల్సేల్లోనే మనకి హాఫ్ కేజీ వచ్చి 750నా 755 పడింది ఫ్రెండ్స్. కానీ ఈసారి గసగసాలు అసలు ఏం బాగాలేవు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మేము ఇంతకుముందుకు ఎప్పుడైనా సరే దగ్గరుండి సరుకులు ప్యాకింగ్ చేయించుకునేది. ఈసారి ఏమైందంటే ప్యాకింగ్ చేయండి అని లీస్ట్ ఇచ్చి వచ్చాము. వాళ్ళకి లీస్ట్ ఇచ్చి ప్యాక్ చేయమని చెప్పి మేము బయటకు వచ్చేసినాం, ఏమైనా తినేసి వెళ్దామని. మేము వెళ్ళేసరికి వాళ్ళు ప్యాకింగ్ చేశారు. ఇంటికి వచ్చి ఓపెన్ చేసి చూస్తే గసగసాలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో అన్నీ బ్లాక్గా, రెడ్గా, అంతా కలర్ కలర్గా ఉన్నాయి. ఇవి ప్యాకింగ్ చేసినా అసలు లుక్ లేదు ఫ్రెండ్స్, అసలు ప్యాకింగే బాగాలేదు. చాలామంది అసలు ఇవి ప్యాక్ చేసుకొని షాపుకి తీసుకెళ్తే అసలు తీసుకోవట్లేదు, గసాలు ఏం బాగాలేదు, బ్లాక్లో కలర్ కలర్గా ఉన్నాయి అసలు అని తీసుకోవట్లేదు షీట్స్ అయితే, గసాలు అయితే. ఈసారి అయితే గసాలన్నీ వేస్టే ఫ్రెండ్స్, లాస్ అయిపోయింది గసాలల్లో. ఎందుకైనా ఎప్పుడైనా సరే సరుకులు దగ్గరుండి తీసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఎప్పుడైనా దగ్గరుండే తీసుకునేది. ఈసారి బయటికి వెళ్ళి వచ్చాము, వచ్చేసరికి ఇలాంటి గసాలు కట్టారు. అసలు ఏం బాగాలేదు ఫ్రెండ్స్ ఇవైతే, అన్నీ ఇలా బ్లాక్గా, రెడ్గా, ఏ ఏ కలర్లో ఉన్నాయి. ఇవి వేసుకొని ప్యాకింగ్ చేసి తీసుకెళ్ళినా కూడా కొంతమంది ఏమో పర్లేదని తీసుకుంటున్నారు, కొంతమంది అయితే అసలు వద్దంటే వద్దంటున్నారు. ఇంకా అసలు అన్నీ ఇలానే ఉంటున్నాయి ఫ్రెండ్స్, అసలు వెళ్ళట్లేదు. ఎప్పుడైనా రోజుకి ఒక 7-8 షీట్స్ అంటే మార్నింగ్ తిరగడానికి వెళ్ళినప్పుడు 7 కానీ 8 షీట్స్ వేసినా వెళ్ళిపోయేది. అసలు ఇవి 7-8 వేసి 3-4 రోజులు వస్తున్నాయి, అసలు ఎవ్వరు తీసుకోవట్లేదు. ఈసారి అయితే గసాలన్నీ లాసే ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి వచ్చేసి రేట్ ఎక్కువ, ఈసారి రేట్ ఎక్కువ పడినాయి, 15 రూపాయలు 20 రూపాయలు రేట్ ఎక్కువ పోయినసారి కన్నా. పోయినసారి 725 పడింది, ఈసారినేమో 755 రూపాయలు ఏమో పడింది. ఈసారినే రేట్ ఎక్కువ పడింది, కానీ అసలు మంచి క్వాలిటీనే కాదు. పోయినసారి గసాలు అయితే చాలా క్వాలిటీగా మంచిగా సన్నగా బాగున్నాయి, మంచి కలర్లు అన్నీ ఒకే కలర్లో బాగా వచ్చినాయి. ఈసారి అయితే అసలు ఏమన్నా బాగాలేదు ఫ్రెండ్స్ గసగసాలల్లో. ఎప్పుడైనా మన సరుకులకు వెళ్ళినప్పుడు దగ్గరుండి ప్యాకింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు అర్థమైపోయింది బాగా, దగ్గరుండి ప్యాక్ చేయించుకోవాలని. అదే friends video. Please friends like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు పాత వాళ్ళనే కాకుండా కొత్త వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా.